హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మీ అందరికీ నేను చదివి వినిపించబోయే నవల గోపుర కలశం జొన్నలగడ్డ లలితాదేవి గారు రచించారు. మధ్యాహ్న సమయం, ఎండ నిప్పులు చెరుగుతోంది. దొడ్లో బాదం చెట్టు మీద ఒకటి అర కాకుల అరుపులు వింటూ అన్యమనస్కంగా వంట చేస్తోంది మంగళాంబ. పాత పద్ధతులతో వంట సావకాశంగా అపహరణం అవుతుంది వంట అయ్యేసరికి. అమ్మా అంటూ పిలిచినా కాదు అరిచిన కొడుకు ప్రశాంతిని చూసి కంగారు పడిందామె. పులుసులో వేస్తున్న తిరగమోత శాంతం వేయకుండానే గరిటె జారి పులుసులో పడింది. ఏమిట్రా అని అడిగింది ఆదురుదాగా. నాకు ఉద్యోగం వచ్చిందమ్మా అన్నాడు ముఖంలో ఆనందం తాండవమాడుతుండగా. ఆ మాట వినగానే కడలిలా ఉప్పొంగిపోయింది మంగళాంబ హృదయం. శుభనాయనా, నీ కష్టం ఇన్నాళ్లకు ఫలించింది, ఆ దేవుడి దయవల్ల, అంతే చాలు అంది సంతృప్తిగా. ఆ మాటకి తల్లి ముఖంలోకి ఒకసారి చూసి మందహాసం చేశాడు ప్రశాంత్. కష్టపడి ఎంకాం ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యాను. టైపు పరీక్షలన్నీ నేర్చుకున్నాను. బిజినెస్కి సంబంధించిన పుస్తకాలన్నీ చదివాను. ఇన్ని క్వాలిఫికేషన్లతో నెగ్గితే ఇందులో దేవుడి ప్రసక్తి ఏముందమ్మా అని అడిగాడు. తప్పునైనా నీ కష్టం ఫలించిందంటే ఆ దేవుడి దయ అనుకోవాలి. ఆ మాటలు అంతగా రుచించకపోయినా ఉద్యోగం దొరికిన శుభతరుణంలో తల్లితో వాదం దేనికి అనుకున్నవాడై నాన్నేరమ్మా అని అడిగాడు మాట మారుస్తూ. ఏముంది, మందు తెచ్చుకుంటానని గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్లారు, ఇంతవరకు రాలేదు అని జవాబిచ్చింది. ఎల్లుండే నేను జాయిన్ కావాలి, నా బట్టలన్నీ కాస్త సర్ఫ్లో పెట్టు, నేనలా బయటకు వెళ్ళొచ్చి ఉతికి ఆరవేసుకుని ఇస్త్రీ చేసుకుంటాను అంటూ బయటకు వెళ్ళిపోయాడు. వంకినున్న షర్ట్లు ప్యాంట్లు తల్లికి కనిపించేటట్లు పెట్టి. ఇంకా మిగిలిన వంట చేయబుద్ధి కాలేదు. కుంపటార్పేసింది మంగళాంబ. ఈయన ఎటుపోయారో, సమయానికి ఇంట్లో ఉండరు అని భర్తని తలచుకుని గబగబా కొడుకు బట్టలు సర్ఫ్లో పెట్టి తన సుపుత్రుని ఉద్యోగవార్త ఇరుగు పొరుగుల చెవిన ఎంత త్వరగా వేద్దామా అన్న తహతహతో తలుపులు చేరవేసి బయలుదేరింది. సరిగ్గా 1 గంటకు ధర్మాసుపత్రి వాళ్ళిచ్చిన రంగునీళ్లు తీసుకుని కాళ్ళు ఈడ్చుకుంటూ నెత్తి మాడ్చుకుంటూ అప్పుడొచ్చాడు సోమనాథం. ఈలోగా తన పెత్తనాలు పూర్తి చేసుకుని కొడుకు బట్టలు జాడించి ఆరేసింది మంగళాంబ. ఎంతసేపండి అంది చిరాగ్గా. బాగుంది, గుమ్మంలోని నీ సాధింపేమిటి? ధర్మాసుపత్రి ఏమన్నా మన స్వంతం అనుకున్నావా? అక్కడ వాళ్లు మందివ్వాలా, నేను కాళ్ళు ఈడ్చుకుంటూ నడిచి రావాలా అన్నాడు విసుగ్గా. తను శుభవార్త చెప్పాలని తపన పడిపోతుంటే వాతావరణం బీభత్సాన్ని సృష్టించేటట్లు ఉందని భయపడి అబ్బాయికి ఉద్యోగం వచ్చిందట, ఎల్లుండే వచ్చి చేరమన్నారట అంటూ ముఖం ఇంత చేసుకుని చెప్పింది. ఆ మాటతో కూర్చున్నవాడల్లా టపీమని లేచాడు సోమనాథం. అబ్బా, ఎంత మంచి వార్త చెప్పావే, మండుటెండలో మంచి గంధం రాసుకున్నట్టుంది కదే చల్లగా, ఏది పంచదార తీసుకురా అన్నాడు సంబరంగా.
తనకి షుగర్ కంప్లైంట్ ఉందన్న మాట మరిచిపోయి గబగబా స్పూన్తో పంచదార తెచ్చి భర్త నోట్లో పెట్టింది. ఇంతకీ ఎంతొస్తుందట జీతం? ఏమో, అవన్నీ నాకు చెప్పలేదు. కానీ మొత్తానికి పెద్ద ఉద్యోగమేనన్నాడు. వస్తాడుగా, మీరే అడగండి. పోన్లే, పెద్ద ఉద్యోగం అన్నాడు, అంతే చాలు. ఉండు, ఆవదాని గారికి చెప్పొస్తాను. భోజనం చేసి వెళ్ళరాదా? ఆ వెదవ భోజనం రోజూ తినడంలే, శుభవార్తలు రోజూ ఉంటాయా అంటూ అప్పుడే ఆ ఎండలో బయలుదేరిపోయాడు సోమనాథం. భర్త సంతోషంలో తను పాలు పంచుకుంటూ కొడుకు రాకకి ఎదురు చూడసాగింది. మరో అరగంటలో వచ్చాడు ప్రశాంత్. ఆరిన బట్టలన్నీ తీసుకువెళ్లి ఇస్త్రీ చేయించుకుని తెచ్చుకున్నాడు. అతడొచ్చేసరికి తండ్రి ప్రశాంత్ కోసమే అన్నట్లు గుమ్మంలోనే ఉన్నాడు. ఎరా, ఉద్యోగం వచ్చిందటగా అని అడిగాడు సంతోషంగా. అవునానా, ఎల్లుండే జాయిన్ కావాలి అంటూ ఆర్డర్ ఫారం చూపించాడు. సంతోషం నాయనా, ఒకసారి వెళ్ళి మావయ్యకి కనిపించి చెప్పిరా అన్నాడు. అవునరా, నీకు కష్టపడి చదువు చెప్పించాడు, ఉద్యోగం దొరికినట్లు చెప్పడం మంచిది అంది తల్లి. ఒక క్షణం ఆలోచించి వెళతాను అన్నాడు. నేను ఈ పూటే వెళ్ళి చెప్పి రేపు సాయంత్రానికల్లా వస్తాను అంటూ ముఖ్యమైనవన్నీ మరో చిన్న బ్యాగులో సర్దుకుని ఆ పూటే ప్రయాణమై తెనాలొచ్చాడు ప్రశాంత్. గుమ్మంలోనే ఎదురైంది అతని మరదలు బిందు, భానుమూర్తి కుమార్తె. అతన్ని చూసి నాన్నా బావొచ్చాడు అంటూ లోపలికి వినపడేలా గట్టిగా కేక వేసింది బిందు. రారా, ఏంటి ఇలా చీకట్లో పడొచ్చావు, అంతా బాగున్నారా అని అడిగాడు కంగారుగా భానుమూర్తి. అంతా బాగానే ఉన్నాం, నాకు ఉద్యోగం వచ్చింది, అది చెప్పాలనొచ్చాను అన్నాడు అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుంటూ. ఓర్ని, ఉద్యోగం వచ్చేసిందన్నమాట, అన్నట్లు జీతం ఎంత అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు. అన్నింటికీ ఓపిగ్గా జవాబిచ్చాడు. పాపం, నువ్వు బావని చదివించినందుకు ఏదో పెద్ద ఉద్యోగస్తుడయ్యాడు, అంతే చాలు అంటూ కాఫీ అందించింది బిందు. ఆ మాటలోని గూఢార్థాన్ని చక్కగా గ్రహించాడు ప్రశాంత్. సోమనాథం ఎలిమెంటరీ స్కూల్ మాస్టారు, పైగా రోగగ్రస్తుడు అవడంచేత కొడుకుల్లేని భానుమూర్తి అతన్ని బీకాం, ఎంకాం తన ఖర్చుతోనే చదివించాడు. ఆ గర్వం, ఆ అతిశయం రెండూ భానుమూర్తికి లేకపోయినా బిందులో మాత్రం బాగా ప్రోగు చేసుకున్నాయి. భోజనాలు చేసి యువతలకొచ్చాక తాపీగా ప్రారంభించాడు భానుమూర్తి. ప్రశాంత్, నువ్వు విద్యావంతుడివి, ఉద్యోగస్తుడివి అయ్యావు, ఇంకా లోటు లేదు కనుక ఆ మూడు ముళ్ళు కూడా వెయ్యి. అలాగే, పిల్ల దొరకాలిగా అంటూ మందహాసం చేశాడు ప్రశాంత్. పిల్ల ఇంకా వేరే పిల్ల దేనికి, బిందు ఉందిగా తెల్లబోయి అడిగాడు భానుమూర్తి. బిందునా అంటూ తెల్లబోవడం ప్రశాంత్ వంతైంది. అవును, మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటావనే నిన్నింతవరకు చదివించింది నిర్మోహమాటంగా చెప్పాడు భానుమూర్తి. బిందుని నేను పెళ్లి చేసుకోలేను ధైర్యంగా జవాబిచ్చాడు. ఏం, ఎందుకని? మా అమ్మాయికి ఏంటి లోటు? తీక్షణంగా అడిగాడు. మీ అమ్మాయికి ఏమీ లోటు లేకపోవచ్చు, కానీ నాకు మాత్రం చేసుకోవాలనిపించడం లేదు. అదే ఎందుకని అడుగుతున్నాను, ఇష్టం లేకపోవడానికి ఏదో కారణం ఉండాలి కదా తమాయించుకుంటూ అడిగాడు భానుమూర్తి. మీ అమ్మాయికి టెంపర్ చాలా ఎక్కువ, అడ్జస్ట్మెంట్ కుదరదు. నా స్వభావానికి మీ అమ్మాయి స్వభావానికి ఎక్కువ లంగర్ కుదరదు.
అంతే. ఆ మాట వింటూ తారాజువలా లేచింది బిందు. మిస్టర్ ప్రశాంత్, చాలా తెలివిగా మాట్లాడాను అనుకోకు. నాతో ఏమంత కలిసిమెలిసి తిరిగావని నా స్వభావాన్ని కాచి వడపోసినట్టు మాట్లాడుతున్నావు. అయినా కాస్త స్వతంత్ర భావాలు గల నాలాంటి యువతలు నీలాంటి ఇక్ష్వాకుల కాలం నాటి సెంటిమెంట్లు గల మగవాళ్ళకి టెంపర్గానే కనిపిస్తారు అని పెడిమని జవాబిచ్చింది బిందు. ఆ మాట వినేసరికి నషాళమంటింది ప్రశాంత్కి. అవును, ఈ శతాబ్దపు అధునాతన యువతివైన నీకు ఇక్ష్వాకుల కాలం నాటి నాకు బొత్తిగా సరిపడదు కనుకే పెళ్లి వద్దంటున్నాను. ఆ మాటకి అందుకున్నాడు భానుమూర్తి. చూడు ప్రశాంత్, ఏరు దాటాక తెప్ప తగలేయడం అంటే ఇదే. అసలు ఆ సామెత నీలాంటి కృతజ్ఞులు చూసే పుట్టింది. నువ్వు అడగంగానే వందలకి వందలు పంపాను. బీకాం 3 ఏళ్లు, ఎంకాం 2 ఏళ్లు చదివించాను. ఏనాడు ఖర్చును గురించిన ఆరాలు అడగలేదు. ఎందుకని? ఏదో కాబోయే అల్లుడువని, కుర్రవాడువని. ఈ రోజున నాకిలా ఎదురు తిరిగి అవిశ్వాసంగా ప్రవర్తిస్తావని తెలిస్తే నీ కర్మ నీదే, నాకెందుకొచ్చిన లంపటమని నీ విషయం పట్టించుకోకుండా ఉండేవాణ్ణి. కనీసం డబ్బైనా మిగిలుండేది. మా అమ్మాయి అన్నట్లు దాన్ని ఏమంత పరిశీలించావని స్వభావాలు కలవకపోవడానికి? ఏదో అనాలని అండం తప్ప మా అమ్మాయి అంత మంచిది ఈ కాలంలో ఆ వయసులో ఉంటుందని నేననుకోను. మా పిల్లని గొప్పలు చెప్పుకోవడం కాదు. అతనేదో ఇంకా అనబోయేలోగా టపీమని అందుకున్నాడు ప్రశాంత్. మీ అమ్మాయి చాలా చాలా మంచిదే కాదన్ను. అసలు ఈ కాలంలోనే కాదు, ఏ కాలంలోనూ పుట్టవలసిన అమ్మాయి కాదు. అది కూడా ఒప్పుకుంటాను. కానీ నేను మాత్రం మంచివాణ్ణి కాను. అందుకే వద్దని చెబుతున్నాను. ఆ మాటకి ఫెళ్ళున్నవ్వాడు భానుమూర్తి. అదేదో పెద్ద జోకైనట్టు. మంచివాణ్ణి కాదు అంటే దానికో అర్థం ఉండాలి. ఇలా వాదించే మనుషులకి తెగించి జవాబివ్వందే లాభం లేదని గ్రహించిన ప్రశాంత్, ఇందులో ప్రత్యేకంగా నీకు వివరించాల్సి వస్తుందనుకోలేదు. నాకు కొంచెం విస్కీ లాంటి నిషాద్రవ్యాలు సేవించే అలవాటు, ఆడపిల్లలతో స్నేహాలు అన్నీ ఉన్నాయి. ఆ మాట వింటూ కోరగా చూసింది బిందు. భానుమూర్తి మనసులో ఆశ్చర్యపడినా వెంటనే గట్టిగా నవ్వాడు. ఇది కూడా పెళ్లి తప్పించుకోవడానికి వేసిన ఎత్తే అని అనుకుంటూ, అమ్మ పుట్టింటి సంగతి మేనమామకు తెలీదా అని నా దగ్గర నువ్వు కోతలు కోసేది. నీకు నేను పంపే డబ్బులో ఇంత గొప్పవాడు అయ్యే అవకాశం కూడా వచ్చిందా? ఏదోలే మావయ్య, నా స్వభావం ఇలాంటిది. నాకు నీ కూతుర్ని అంటగట్టి ఆ తర్వాత ఉభయులకి సుఖం లేకుండా చేయకు. కావాలంటే నాకు నువ్వు చెప్పించిన ఖర్చంతా నెలకింత చొప్పున తీర్చేస్తాను. ఆ మాటకి వీరభద్రుల్లా లేచాడు భానుమూర్తి. తీర్చేస్తావరా, ఎందుకు తీర్చో? నా డబ్బుతో మొలిచిన కొమ్ములున్నాయిగా అంటూ విసవిస లోపలకు నడిచి బీరువా తీసి అందులో భద్రంగా దాచిన 2 అకౌంట్ పేపర్లు బయటికి తీశాడు. అవి తీసుకుని తిన్నగా ప్రశాంత్ దగ్గరకొచ్చి ఆ పేపర్లు రెండు అతని ముఖాన గెరాటేశాడు. చూడరా కృతజ్ఞుడా, నీ ముఖాన 10,000 తగలేశాను. ఎన్ని సంవత్సరాల చొప్పున తీరిస్తే నా బాకీ చెల్లుతుందిరా. నీకు పెట్టేకంటే ఏ వడ్డీకిచ్చినా నెలకి 100కి 3 రూపాయల వంతునిచ్చినా బోల్డయ్యేది. నా పిల్లని పెళ్లాడతావని వేరే కట్నం అక్కర్లేకుండా నేను చదివించినందుకు నువ్వు ఇచ్చే ప్రతిఫలం ఇదన్నమాట.
ఉద్రేకంగా అరుస్తున్న మేనమామ మాటలు వింటూ ముఖాన పడిన అకౌంట్స్ పేపర్ తీసుకుని చూడసాగాడు. అలా చూస్తున్న కొద్దీ అతని కళ్ళు బైర్లు కమ్మసాగాయి. మొత్తం 11,000 చూపిస్తోంది ఆ లెక్క. తన చదువుకింత అయిందా? తను మావయ్య పంపించిన డబ్బంతా ఎప్పటికప్పుడు డేట్స్తో సహా డైరీలో వేసుకుంటూనే వచ్చాడు. కాని ఇంత అంకె లేదు మరి. మారు మాట్లాడకుండా ఆ కాగితాలు జేబులో పెట్టుకున్నాడు. ఇప్పుడు చెప్పరా, ఆ బాకీ ఎప్పుడు తీరుస్తావు? 3 నెలల్లో మొత్తం అంతా ఇచ్చేస్తావా? ఆ డబ్బు పెట్టి మా అమ్మాయికి వేరే సంబంధం చూసుకుంటాం, ధాటిగా అడిగాడు భానుమూర్తి. 3 నెలల్లోనా? అవును, ఇప్పటికే పిల్ల పెళ్లి ఆలస్యమైంది. నువ్వు సావకాశంగా నెలకి 100 200 చెల్లుబెట్టుకుంటూ వచ్చేలోగా మా అమ్మాయి ముసల్దైపోతుంది, వింటున్నావా? అందుకే మర్యాదగా పెళ్లి కొప్పుకో, ఖరారుగా అన్నాడు భానుమూర్తి. ప్రశాంత్ క్షణం ఆలోచించి సరే ముహూర్తం పెట్టించు అంటూ పక్క మీదకి చేరుకున్నాడు. విజయగర్వంగా చూసుకున్నారు తండ్రి కూతుళ్ళు ఒకళ్ల ముఖాలొకరు. చవట పిల్లనిస్తా అంటే ఏదో బెట్టు చేస్తున్నాడు అనుకున్నాడు గదిలోకి వెళ్ళిపోతూ భానుమూర్తి. ఇతగాడికి తాగుడు, ఆడపిల్లలతో స్నేహాలు ఉన్నాయట పాపం చెబుతున్నాడు. ఏం అలవాటున్నా మా అమ్మాయి చిటికలో మెడలు వంచి కూర్చోబెడుతుంది. దాని ముందా ఇలాంటి వేషాలు? రేపు ఆ మూడు ముళ్ళు పడగానే కొంగు కట్టుకోదు అంటూ గర్వంగా నవ్వుకుంది బిందు తల్లి విజయలక్ష్మి. ఆ రాత్రంతా ఎలాగో గడిపి ఇంటికొచ్చేశాడు ప్రశాంత్. ఉదయం ఫస్ట్ బస్కే బయలుదేరొచ్చిన కొడుకును చూసి తెల్లబోయింది మంగళ. ఎరా, సాయంత్రానికి కదూ వస్తానన్నావు, అప్పుడే వచ్చేసావేం? ఏదో ఏడుసలే, ముందు నాకు కాస్త కాఫీ ఇయ్యి, తలనొప్పిగా ఉంది అన్నాడు విసుగ్గా. మంగళ మనసులోనే చిరాకు పడింది. ఏదీ సరిగ్గా చెప్పడు, ఏదీ సరిగ్గా చేయడు, ఒట్టి మొండిఘటం అనుకుంది ఆగ్రహాన్ని అణుచుకుంటూ. ప్రశాంత్ విజయవాడలో బ్రాంచ్ మేనేజర్గా ఒక పెద్ద ప్రైవేట్ కంపెనీలో చేరాడు. అతను చేసి వారం రోజులైంది. ఈ వారంలోనూ అక్కడ పనిచేసేవాళ్ల గుణగణాలు క్షుణ్ణంగా పరిశీలించాడు. టైపిస్టుగా ఉన్న చిత్ర తనకి సరిపోయిందేనని గ్రహించడానికి అట్టే శ్రమపడలేదు ప్రశాంత్. చిత్ర ఇంటర్తో చదువు ఆపేసింది. అయితే టైపు లోయరు హయ్యరు పాస్ అయింది. వీటన్నింటికంటే ఆమెకి రికమెండేషన్లు చాలా ఉన్నాయి. ఏమంత ప్రతిభ లేకపోయినా ఆ పోస్టు ఆమెకొచ్చేసింది. మేనేజర్ గారికి పిక్చర్లు చూసే అలవాటు లేదల్లే ఉందే, కాగితాల మీద సంతకం పెట్టించుకుంటూ అడిగింది చిత్ర ఆ రోజు. కొద్దిగా పక్కకు తొలగిన పమిట్లోంచి వంపు సొంపులన్నీ ప్రశాంత్ కళ్లకు కనబడుతూనే ఉన్నాయి. అలవాటుకేం భాగ్యం, చిటికలో వస్తుంది గాని మరి నాతో సినిమాకొస్తావా? ఓఎస్, తప్పకుండా వస్తాను, ఉత్సాహంగా జవాబిచ్చింది చిత్ర. ఆల్రైట్, సాయంత్రం 6 గంటలకి ఊర్వశి దగ్గరుండు. ఓకే అంటూ వెళ్ళిపోయింది. సరిగ్గా 6 అయ్యేసరికి థియేటర్ దగ్గరకొచ్చాడు ప్రశాంత్. ఆయనొచ్చిన 5 నిమిషాలకొచ్చింది చిత్ర. ఆ అలంకరణ, ఆ ముస్తాబు చూసి చాలా ఆశ్చర్యపడ్డాడు ప్రశాంత్. బాబ్డ్ హెయిర్, పెదుమలకు రంగు, రోజద్దిన బుగ్గలు, గెడ్డం కిందుగా పెట్టుకున్న బ్యూటీ స్పాట్, ముఖాన బొట్టు ఉండి లేదనిపించేంత సన్నని చుక్క, అమెరికన్ జార్జెట్ చీర.
ఇలాంటి ముస్తాబు, ఇలాంటి అలంకరణ చూసి వెర్రెత్తిపోని మగాడుండడు. ఒకవేళుంటే వాడోటి చెమటే తన దృష్టిలో అనుకున్నాడు టిక్కెట్లకి బయలుదేరుతూ. బాబ్డ్ హెయిర్లో ఉన్నదానివి బెల్బాటం వేశావంటే అద్భుతంగా ఉంటావు, సీట్లో కూర్చున్నాక అన్నాడు ప్రశాంత్ నవ్వుతూ. మీ సలహా ప్రకారం రేపటినుంచి అలాగే తయారవుతానులేండి, నిర్భయంగా జవాబిచ్చింది చిత్ర. నీకు ధైర్యం చాలా ఎక్కువ. అవును, పిరికిగా ఉండేవాళ్లంటే నాకు పరమరోత. సినిమా 2 రీళ్లయ్యాక ఈ పిక్చరు మరీ సెక్సీగా ఉంది అంది చిత్ర నవ్వుతూ. అందుకేగా మరి మనం దీనికొచ్చింది. నీకు నాకు మామూలు సినిమాలు సరిపడవు, అందుకే ఇక్కడికొచ్చాం అంటూ మందహాసం చేశాడు ప్రశాంత్. అతని నవ్వులో శృతి కలిపింది చిత్ర. మీకు ఇలాంటి పిక్చర్లంటే ఇష్టమని తేలిపోయింది. మరి కాస్త మందు సేవించే అలవాటు కూడా ఉందా? అది లేకపోతే అసలు కథ లేదు అంటూ నవ్వుతూనే ఆమె భుజం మీద చేయి వేశాడు ప్రశాంత్. అభ్యంతరం చెప్పలేదు చిత్ర. ఆ తర్వాత ఆ సినిమా కథ ఏమిటి అని ప్రశ్నిస్తే ఆ ఇద్దరిలో ఒకరు కూడా జవాబివ్వలేరు. ఆ మర్నాడు పోస్టులో వచ్చిన ఉత్తరం చూసుకున్నాడు ప్రశాంత్. ప్రశాంత్, రేపు 19న వివాహం నిర్ణయించాం, వెంటనే బయలుదేర్రా. మీ మావయ్య భానుమూర్తి. ఆ ఉత్తరం చదువుకుని మడిచి జేబులో పెట్టుకున్నాడు. ఆ రోజు 11 గంటలకొచ్చింది చిత్ర ఆఫీస్కి. ఇదేంటి ఇప్పుడొచ్చావు, ఈ పూట రావనుకున్నాను అన్నాడు ఆశ్చర్యంగా. ఏంటో బద్ధకంగా ఉండి రావద్దనుకుని మళ్ళీ పోనీలే అనొచ్చాను అని జవాబిచ్చి తన సీట్లోకి వెళ్ళిపోతుంటే గట్టిగా మందలించలేకపోయాడు ప్రశాంత్. ఆ తర్వాత ఆఫీస్ పనిలో నిమగ్నమయ్యాడు. తను కాఫీ తెప్పించుకుంటూ చిత్రకి తెప్పించాడు. నేనివాళ భోజనం చేసి రాలేదు. అయితే హోటల్కి వెళ్ళి తినరా అంటూ 5 రూపాయల నోటు జేబులో నుంచి తీసిచ్చాడు ప్రశాంత్. హోటల్ మమతాలో భోజనం చేసి దర్జాగా వచ్చింది చిత్ర. ఈరోజు మన ప్రోగ్రాం ఏమిటి? నిన్ననేగా సినిమాకి వెళ్ళాం. ఈరోజు మా ఇంటికి రండి, సరదాగా కబుర్లు చెప్పుకుందాం. మరి మీ వాళ్ళెవరూ లేరా? అవన్నీ మీకెందుకండి, రమ్మన్నాను, రారాదు అంది కోపంగా. అమ్మో, నీకు కైకేయి రాజనందిన్లా కోపం కూడా ఎక్కువేనన్నమాట అంటూ నవ్వాడు ప్రశాంత్. ఆ మాట విని ఆడదానికి కోపం లేకపోతే బ్రతకడం కష్టం. అలాగా, పాపం నీకిలాంటి నాలెడ్జి చాలానే ఉన్నట్టుంది కొంటిగా అన్నాడు ప్రశాంత్. నాకు మగవాళ్ల గురించి తెలిసినంతగా మరొకరికి తెలుస్తుందని అనుకోను అంటూ నవ్వి 5ంటికే ఆఫీస్ నుంచి వెళ్ళిపోయింది అడ్రస్సు కాగితం మీద రాసిచ్చి. సాయంత్రం అతను వెళ్లేసరికి బెల్ బాటం డ్రెస్లో ఉంది. చిత్రను ఆ డ్రెస్లో చూసేసరికి అతనికి పూర్తిగా మతిపోయింది. ఏకాంతంగా ఉన్న ఆమెను చూస్తుంటే అతనిలో ఆవేశం వెల్లువైంది. చటుక్కున ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. అతన్ని తప్పించుకుని మెల్లగా బయట తలుపు గడియవేసొచ్చింది చిత్ర. ఆ రాత్రి 12 వరకు ఆమె దగ్గరే గడిపాడు ప్రశాంత్. ప్రశాంత్ని తన పాశంలో బంధించాను కదా అన్న సంతృప్తితో హాయిగా నిద్రపోయింది చిత్ర. అతను మాత్రం టైంకే వచ్చినా ఆమె మాత్రం 11 గంటలకే వచ్చింది.
ఇలా 11 గంటలకి ఆఫీస్కొస్తే బావుండదు చిత్ర, మామూలుగా టైంకేరా నెమ్మదిగా అన్నాడు ప్రశాంత్. ఆ మాటకి చరుణ్ణి లేచింది చిత్ర. ఎవరికి బాగుండదని? అయినా ఒకళ్ళకి బాగుండకపోతే మనకేమిటి నష్టం? తీక్షణంగా అడిగింది. మళ్ళీ మాట్లాడలేదు ప్రశాంత్. నాకు జార్జెట్ ఎంబ్రాయిడరీ చీర కొనిపెట్టరు? గోముగా అతని కళ్ళలోకి చూస్తూ అడిగింది చిత్ర. సాయంత్రం ప్రిన్స్ షోరూం దగ్గరుండు. ఆమె సంతోషంగా వెళ్ళిపోయింది. అన్నమాట ప్రకారం 200 రూపాయల చీరలు కొనిపెట్టాడు. నేను ఎల్లుండి ఊరు వెళుతున్నా, వచ్చేసరికి ఓ వారం పట్టొచ్చు అన్నాడు ప్రశాంత్ ఆమెతో పాటు ఇంటిదాకా వచ్చి. లోపలికి రండి అంటూ ఆహ్వానించింది చిత్ర. వస్తున్నానుగా అంటూ నవ్వుతూ లోపలికొచ్చి తనే తలుపు గడియ వేశాడు ప్రశాంత్. చిత్రతో చెప్పినట్టుగానే ఆ మర్నాడు తన ఊరు బయలుదేరాడు ప్రశాంత్. దారి పొడవునా ఆలోచిస్తూనే ఉన్నాడు. ఈ బిందుతో సంసారం తనకి ఏ విధంగానూ సామరస్యంగా ఉండదనే మనసు హెచ్చరిస్తోంది. ఈ పెళ్లి తప్పించుకోవాలంటే 11,000 కళ్ల ముందు గిరగిరా తిరిగి నోరు నొక్కుతున్నాయి. ఇలా ఆలోచిస్తూనే ఇల్లు చేరాడు. ఇల్లంతా సున్నం కొట్టించి మామిడి మండల తోరణాలతో గుమ్మం ముందు చిన్న తాటాకు పందిరితో పెళ్లి కళ వచ్చినట్టే కనిపిస్తోంది. వచ్చావురా ప్రశాంత్, బట్టలన్నీ కుట్టించుకున్నావా అని అడిగింది మంగళ. బట్టలేవు సింగినాదం లేదు, అసలు ఈ పెళ్లి నాకిష్టం లేదు విసుగ్గా జవాబిచ్చాడు. అదేం పోయే కాలం, చేపల చిత్తమా ఏం? అక్కడ మామయ్య దగ్గర చేసుకుంటానని చెప్పి మళ్ళీ మా దగ్గర ఇష్టం లేదంటూ ఏం రోగం? మంటగా అడిగింది. నేను చేసుకోనున్నా ఆ మహానుభావుడు వింటేనా? ఆ పిల్ల స్వభావానికి నా స్వభావానికి అసలు పొత్తు కుదరదు. ఎందుకొచ్చిన పెళ్లిది? ఆ మాటకి కస్సుమంది మంగళ. అసలు ఈ కాలం కుర్రాళ్ళకిదో ఫ్యాషన్ అయిపోయింది. స్వభావాలేమిటో, కలవడం కలవకపోవడమేమిటి? మా కాలంలో ఇలాంటి విపరీతపు ఆలోచనలు ఏనాడైనా వచ్చాయా? పెద్దలు నిశ్చయించిన పెళ్లిళ్ళు చేసుకుని సుఖంగా కాపురాలు చేసుకుంటూ 10 మంది పిల్లల్ని కని హాయిగా బతకలేదు. చదివేస్తుంటే ఉన్నమతులు పోయి లేని పైత్యాలు పట్టుకుంటున్నాయి. ప్రశాంత్ తల్లి మాటలకింకా జవాబివ్వదలుచుకోలేదు. నీకు బుద్ధిలేదురా ప్రశాంత్, అన్ని వేలు ఖర్చు పెట్టి నిన్ను పైకి తీసుకొచ్చిన మావయ్య కూతుర్ని ఇష్టం లేదు చేసుకోను అనడం మంచిది కాదు. సర్దుకుంటే ఎలాగైనా ఉండొచ్చు. సోమనాథం తన అభిప్రాయం వెల్లడించాడు. ప్రశాంత్ని పెళ్లికొడుకుని చేశారు. చుట్టాలు స్నేహితులు అంతా కలిసి పెళ్లివారితో బయలుదేరి తెనాలి చేరుకున్నారు. సోమనాథం మిత్రులు తప్ప ప్రశాంత్ మిత్రులెవరూ రాలేదు పెళ్లికి. అంటే అతను అసలెవర్నీ పిలవలేదు. పెళ్లివారు విడిదింట్లో దిగారని విన్నాక గర్వంగా నవ్వుకుంది బిందు. రాకేం చేస్తాడు, ఎలాంటి వారైనా డబ్బుకి తలవంచక తప్పదు. ఎదగాడుకున్న జలుబు నీళ్లని కాపురానికి వెళ్ళాక వదిలించకపోతే తన పేరు బిందు కాదు. బిందు ప్రైవేటుగా మెట్రిక్ పరీక్ష పాసయింది. 1-2 హిందీ పరీక్షలకు కట్టి పాసయింది. గౌరీ పూజ చేస్తూ ఏకాంతంగా ఉన్న ఆమె దగ్గరికి స్నేహితురాళ్ళొచ్చారు. బిందు, మీ కాబోయేవారిని ఇప్పుడే చూసొస్తున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు, మంచి పర్సనాలిటీ అభినందించారు ఇద్దరు. ఇంతకీ నీ అభిరుచులకు తగినవారేనా?
తగకపోవడమేమిటి, వాళ్ల బావేగా. ఇలా చూడు కళ్యాణి, బావైనా పరాయివాడైనా ఈ మగవాళ్లంతా ఒకటే. వాళ్ళంత మూర్ఖులు, వాళ్ళంత అహంకారులు వేరే ఉండరు. వినయ సౌజన్యాలు మూర్తిభవించిన భార్యని రాచి రంపాన పెడుతుంటారు. కాస్త గయ్యాళితనంగా ఉండే ఇల్లాలకి చెప్పు కింద తేలులా పడుంటారు. అంచేత మనం గుర్తుంచుకోవాల్సిందేమిటంటే ఆడదానికి విధిగా నోటి వాడితనం ఉండాలి. అదుంటే చాలు, సుఖాలకి సంతోషాలకి లోటుండదు. అప్పుడు నెల తిరిగేసరికి జీతం తెచ్చి చేతిలో పోసి ఒళ్ళు దగ్గరించుకుంటారు ఈ మగవాళ్లు అంటూ తన అభిప్రాయం వ్యక్తపరిచింది పెళ్లికూతురు. మరే బయట తిరిగే మగాళ్ళకి ఎన్ని వెదవబుద్ధులన్నా ఉంటాయి, జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించి సెలవు పుచ్చుకున్నారు కళ్యాణి ఉమలు. అక్కడ విడిదింట్లో ప్రశాంత్ సిగరెట్ తాగుతూ తల్లి మరికొందరు ఆడవాళ్ల సంభాషణ శ్రద్ధగా వింటున్నాడు. మీ అబ్బాయికి పెద్ద ఉద్యోగం వచ్చిందటగా, అంతా కోళ్ల అదృష్టం అంటోంది ఒక ఆవిడ. మరే అంటూ వంత పాడుతోంది మంగళ. ఆ మాటకి నవ్వుతూ, పెళ్లి కుదరడానికి ముందే నాకు ఉద్యోగం వచ్చిందండి, ఇందులో ఆవిడగారి ప్రసక్తం లేదు అన్నాడు ప్రశాంత్. ఆ మాటకి కొరకొరా చూశారు. నువ్వు భగవంతుడిని నమ్మవు, ఆడదాని అదృష్టాన్ని నమ్మవు, ఇంత మొండివాడివేమిట్రా? ఇంక దేన్ని నువ్వు నమ్మేది? ఉక్రోషంగా అడిగింది తల్లి. నా స్వశక్తిని, నా తెలివితేటల్ని, నా అదృష్టాన్ని అంతే. అవి తప్ప నేను మరి దేన్ని నమ్మను. నాకు ఉద్యోగం బిందుతో పెళ్లి నిశ్చయమైంది కనుక వచ్చిందంటే చస్తే ఒప్పుకోను తీక్షణంగా అన్నాడు ప్రశాంత్. ఏంట్రా ప్రశాంత్ అలా పెడసరంగా జవాబిస్తావు? తండ్రి మందలించిపోయాడు. అవునానా, ఉద్యోగం వచ్చాకే పెళ్లి నిశ్చయించారు మీరు. ఇలాంటిది ఆవిడ వల్ల వచ్చిందని అబద్ధమాడితే నేనెందుకు ఒప్పుకోవాలి? వీడితో వాదనేమిటి అన్నట్లుగా మౌనం వహించారు తల్లి తండ్రి. పెళ్లిపీటల మీద ఏమంత ఉత్సాహంగా లేడు ప్రశాంత్. పెళ్ళయిపోయింది, భోజనాలయ్యాయి. ఆ భోజనాల బొంతులయ్యేసరికి సాయంత్రం అయింది. అక్కడ్నుంచి బొంతులాట అంటూ కుర్చీలు వేసేసరికి ఒళ్ళు మండింది ప్రశాంత్కి. ఈ బొంతులాట్లు, ఈ సింగినాదాలు ఏమిటి? నా వయసు 27, బిందు వయసు 24. ఈ వయసులో మేము చిన్నపిల్లలా బొంతులాట్లాడుకోవడం ఏమిటి? అదేంటి విజయలక్ష్మి, మీ అమ్మాయికి 18 ఏళ్లన్నావు? పెళ్లికొచ్చిన ఓ పెద్ద ముత్తైదువు అంటుంటే నిజం చెప్పిన అల్లుణ్ణి చొరచొరా చూసింది విజయలక్ష్మి. ఆ, అతని మాటలకేం లేండి, హాస్యాలాడ్డం మా అల్లుడికి బాగా అలవాటు అంది తమాయించుకుంటూ. హాస్యాలాడ్డం అలవాటే గాని అబద్ధాలాడ్డం అలవాట్లేదు అత్తయ్య గారు, అది మీరు గమనించాలి నవ్వుతూనే అంటించాడు ప్రశాంత్. నీతో ఏంటి పోవయ్యా అంటూ విశ్వస వెళ్ళిపోయింది విజయలక్ష్మి. అతను వద్దని మొండికేసినా ఎవరూ వినలేదు. బంతులాట్లాడించారు. వరస పాటలన్నీ విజృంభించి పాడారు. ఈ వరస పాటలు వ్యంగ్యోక్తులు ప్రశాంతిని మరింత మండించాగాని సంతోషపరచలేదు. ఆ తతంగం ముగిసింది. భోజనాల దగ్గర ఎంగిలి తినాలంటూ పెళ్లి కూతుర్ని పులుసు అన్నం కల్పించి ఒక ముద్ద తిన్నాక అతని కంచంలో పెట్టించారు. ఇలాంటివన్నీ మీరు ఆపమన్నా వినరన్నమాట. చాలేవయ్యా, పెళ్లిలో జరిగే సాంప్రదాయాలన్నీ వదిలిపెడితే పెళ్లి పద్ధతి తీరు అన్నీ ఏమైపోతాయి అంటూ అటువారు ఇటువారు గయ్యమంటూ లేచేసరికి నోరు మూసుకున్నాడు ప్రశాంత్. అప్పగింతలయ్యి బిందు 3 నిద్రలకి అత్తవారింటికొచ్చింది.
సత్యనారాయణ వ్రతం చెయ్యాలి అంటూ తల్లి తండ్రి హడావిడి పడుతుంటే తీవ్రంగా వ్యతిరేకించాడు ప్రశాంత్. నాకీ నోములు వ్రతాలు పూజలంటే బొత్తిగా గిట్టవని చెప్పాను. మీకెవరికీ నా మాటంటే లక్ష్యం లేదు తాడెత్తున లేచాడు. ఓరి పాపిష్టివాడా, ఇంత మొండివాడివి మూర్ఖుడివి నా కడుపునెలా పుట్టావురా? ప్రతిదానికి 10 మందిలోనూ పరువు తీస్తున్నావు అంటూ నెత్తి బాదుకుంది మంగళ. చివరికి బలవంతంగా తలుపు గడియవేసి మరీ కొనసాగించారు వ్రతాన్ని. అతని కళ్ల ముందు చిత్రరూపం తిరుగుతోంది. తనకి పెళ్లి అన్న విషయం చెప్పకుండా వచ్చేశాను అనుకున్నాడు మనసులో. 3 నిద్రలు ఇక్కడ, అక్కడ 3 నిద్రలు అని మరో 3 రోజులు సెలవు పెట్టి ఇంట్లో కూర్చోవడానికి నాకు వీల్లేదు. నేనక్కడ మేనేజర్ని, ఇక్కడ ఒక్కరోజు కంటే నిద్ర చేయడానికి వీల్లేదు అన్నాడు ఖండితంగా. ఆ మాట అందరికీ సబబుగానే తోచినట్లుంది. ఈ విషయంలో మాత్రం అతన్నే బలపరిచారు. మర్నాడు ఉదయమే బిందు ప్రశాంత్ తెనాలొచ్చారు. ఆ రోజు రాత్రి శోభన ముహూర్తం. ఇకపై తను వేయబోయే ప్రతి అడుగు ఇనుప కత్తెరల మధ్య నడవడం లాంటిదే అనుకుంటూ కిటికీ దగ్గర నిలబడి సిగరెట్ తాగుతూ బయటకు చూస్తున్న ప్రశాంత్కి పాల గ్లాసుతో బిందు ఎప్పుడొచ్చిందో, బయట గొళ్ళెం ఎప్పుడు పడిందో కూడా గమనించలేదు. మనుషుల అలికిడి కూడా తెలియనంతగా ఆ బయట మిమ్మల్ని ఆకర్షించేదేమిటి? బిందు ప్రశ్నకి ఉలిక్కిపడి చూశాడు ప్రశాంత్. ఏముంది, ఏమీ లేదు. మీ సన్నజాజి పందిరి, ఆ పందిరిపైన వికసించిన పూలు, వాటిని ముంచివేసే తెల్లని వెన్నెల, ఆ సౌరభాన్ని మోసుకొస్తున్న చల్లని గాలి అంటూ సిగరెట్ కిటికీలోంచి బయటపడేసొచ్చాడు మంచం దగ్గరికి. ఓహో, బావగారికి కవిత్వం కూడా వచ్చన్నమాట. ఏదోలే, మీ జాజి పందిరి చూసేసరికి అలా కవిత్వం పుట్టుకొచ్చింది అంటూ మందహాసం చేశాడు ప్రశాంత్. మరి ఆ అమ్మాయిలతో చాలా పరిచయం అని పెళ్లికి ముందు మా నాన్నతో చెప్పారు. ఏది, ఏ గర్ల్ ఫ్రెండు వచ్చినట్లేదే మన పెళ్లికి? వ్యంగ్యంగా అడిగింది బిందు. వాళ్ళంతా వస్తే నువ్వు భరించలేవని నేనే పిలవలేదు. మంచి పని చేశారు. నాకు మీరలా ఆడపిల్లలతో స్నేహం చేయడం గిట్టదు అంటూ సరసనే కూర్చుంది మంచం మీద. ప్రశాంత్ ఆమె కేసి ఓసారి చూసి టేబుల్ మీదున్న పాల గ్లాసు అందుకున్నాడు. నాకా పాలిష్టం లేదు, అన్నీ తాగేయండి. మెదలకుండా గ్లాసు ఖాళీ చేశాడు. స్వీట్స్ తింటారా? ఇప్పుడేం వద్దులే, కావలిస్తే నువ్వు తిను. మెల్లిగా ఆమె భుజం మీద చేయి వేసి దగ్గరకు తీసుకున్నాడు. పర్వాలేదు, ఇతనికి నేనంటే భయమే. పైకేదో దబాయించాడు గాని నా మాట ఎందుకు కాదంటాడు? అలా కాదంటే ఒక్కనాటికి అతన్ని తను క్షమించబోదు. తన వ్యక్తిత్వం తను ఏనాడు చంపుకోదు. భార్య అంటే బానిస కాదని, అసలు మగాడి పరువు ప్రతిష్టలన్నీ ఆడదాని చేతిలోనే ఉంటాయని ఇతగాడికి గుణపాఠం నేర్పకపోను అనుకుంది అతని కౌగిల్లో కరిగిపోతూ. ఏమో ఎల్లుడు, ఆ అమ్మాయిని కూడా కాపురానికి ఇప్పుడే నీతో పాటు తీసుకువెళతావా? మామగారి ప్రశ్నకు పేపర్ మడిచి పక్కన పెట్టాడు ప్రశాంత్. మీ ఇష్టం, ఇప్పుడు పంపినా సరే, ఆ తర్వాత మీరు తీసుకొచ్చి దింపినా సరే. 16 రోజుల పండక్కి రావాలిగా, అప్పుడిద్దరూ కలిసి వెళ్ళండి అంటూ సలహా ఇచ్చింది విజయలక్ష్మి. అలాగే అన్నట్లు తల ఊపాడు ప్రశాంత్.
మరి మీ అమ్మని నాన్నని చూసి వెళతావా? నేను ఎవరిని చూడను, ప్రస్తుతం ఇక్కడి నుంచి ఆఫీస్కి వెళతాను అని చెప్పి వాచి చూసుకుని లేచి నిలబడ్డాడు ప్రశాంత్. అమ్మాయి, మీ ఆయన వెళుతున్నాడు అంటూ లోపలికి వినపడేలా అరిచాడు భానుమూర్తి. బిందు జడల్లుకుంటూ వచ్చింది బయటికి. వెళుతున్నాను అంటూ సూట్ కేసు తీసుకుని బయలుదేరాడు ప్రశాంత్. ఇల్లు పెద్ద చూడండి, సపరేట్ పోర్షన్ ఉండాలి, మనం తప్ప మరెవరూ ఉండకూడదు హెచ్చరికగా వెనక నుంచి అంది బిందు. మనం ఒక్కళ్ళకే ఉండాలంటే సొంతిల్లు కట్టించుకోవడమే మంచి పని. మన గొంతెమ్మ కోరికలకు తగినట్లు బెజవాళ్ళు ఇళ్లు దొరకవు. దొరకేమయ్యా, ఓ 300-400 పడేసి ఇల్లంతా తీసుకో అంటూ ఓ సలహా ఇచ్చాడు భానుమూర్తి. ప్రశాంత్ విని విన్నట్టు బయటకొచ్చి రిక్షా మాట్లాడుకుని బస్టాండుకి వెళ్ళిపోయాడు. మేనేజర్ గారు ఎప్పుడో దిగారే నవ్వుతూ పలకరించింది చిత్ర. ఇప్పుడేలే, బాగున్నావా? బాగానే ఉన్నాను. నేను 2 రోజులు ఆఫీసుకు రాను, సెలవు చీటీ ఇదిగో. బాగుంది, నేనొచ్చేసరికి నువ్వు మానేస్తున్నావేమిటి? నవ్వుతూ అడిగాడు ప్రశాంత్. నాకు మాత్రం వేరే పనుల్లేవా? ఆమె కంఠంలోని కోపాన్ని గుర్తించి మళ్లీ మాట్లాడకుండానే సెలవు చీటీ మీద సంతకం పెట్టాడు. చిత్ర లోలోపలే నవ్వుకుని వెళ్ళిపోయింది. ఆ సాయంత్రం ఏమీ తోచక చిత్ర ఇంటికేసి బయలుదేరాడు. గుమ్మంలోనే ఉన్న చిత్ర అతన్ని చూసి నవ్వింది. రండి లోపలికి అంటూ కుర్చీ జరిపింది. మీరు కొన్న ఎంబ్రాయిడరీ చీర చాలా బాగుందని అంతా మెచ్చుకున్నారు. జతగా కట్టుకుంటాను, ఇంకొకటి కొనరు? కొంటాను. ఈ ప్రాంతాన ఇళ్ళు ఎక్కడైనా దొరుకుతాయా? నేనున్న ఈ ఇల్లు ఖాళీ అవుతోంది, మీరు తీసుకోండి. నువ్వెక్కడుంటావు? ఆశ్చర్యంగా అడిగాడు. నేను వేరే ఇల్లు చూశాను. ఈ కిందంతా ఒకళ్ళకిస్తారట 400. అందుకే నేను ఈ 2 గదులు ఖాళీ చేస్తున్నాను. బాగానే ఉంది అనుకున్నాడు. పైన డాబా తప్ప గదులు లేవు. కింద 6 గదులకే 400 ఎక్కువే అనుకున్నాడు మనసులో. పైగా తామిద్దరికీ ఇంత ఇల్లు కూడా కావాలా అని అనుకున్నాడు. చివరికి చిత్ర ఆ ఇల్లు ఖాళీ చేయడం, ఆ ఇల్లంతా ప్రశాంత్ తీసుకోవడం జరిగింది. వెనువెంటనే బిందు కాపురానికి రావడం కూడా జరిగిపోయాయి. తన ఆజ్ఞానువర్తి అయిన భర్త తను ఎలాంటి ఇల్లు కావాలని కోరిందో అలాంటి ఇల్లే చూడ్డంతో ఆమెకి తగని సంతోషం, గర్వం రెండూ వచ్చేశాయి. సాయంత్రం సినిమాకు వెళదాం, పెందరాళే రండి అతను ఆఫీసుకు వెళ్లబోతుంటే చెప్పింది బిందు. నేనింటికొచ్చేసరికి ఆలస్యమవుతుందేమో, రిక్షా మాట్లాడుకుని థియేటర్ దగ్గరుండు అని చెప్పి ఆఫీసుకు వెళ్ళిపోయాడు. బిందు ముస్తాబయ్యి 5:30కే హాల్ చేరుకుంది. 6 గంటలకొచ్చిన ప్రశాంత్ టిక్కెట్లు తీసుకుని లోపలికి రావడం అటు చివరగా కూర్చున్న చిత్ర చూసింది. తను సినిమా ప్రపోజ్ చేస్తే రానన్నాడు, మరి తనని ఆశ్చర్యపరచాలని వచ్చుంటాడు అనుకున్న చిత్ర అతని పక్కనే ఉన్న బిందుని చూసి షాక్ తింది. వాళ్ళిద్దరూ ఎక్కడ కూర్చున్నారో గమనించినా వెళ్ళి పలకరించలేదు. ఇతనికి పెళ్ళయింది, పెళ్ళయ్యాక తనతో సరసాలు అనుకుంది మనసులో. చివరికి తను పెళ్లి చేసుకోవాలనుకుని ఆశపడిన ఇతను ఇలాగే ప్రవర్తించాడు అనుకుంది వెళ్ళిపోయిన మేనేజర్ని కూడా తలుచుకుంటూ. ఆ సినిమాకి చిత్ర వచ్చిందని గాని, వచ్చి తమిద్దరినీ చూసిందని గాని ఏమాత్రం ఊహించలేదు ప్రశాంత్.
మర్నాడు ఆఫీసులో ముభావంగా ఉన్న చిత్రను చూసి, నిన్న సినిమాకి తీసుకెళ్లేదని కోపమొచ్చిందా? ఈరోజు వెళదాంలే అన్నాడు నవ్వుతూ ప్రశాంత్. వద్దులేండి అని తన సీట్లోకి వెళ్ళిపోయింది. ఆ పూటంతా మాట్లాడకుండా బెగదీసుకుంది చిత్ర. వెదవ సినిమా కోసం నీకంత కోపమా అన్నాడు ఊరుకోలేక. అయినా జవాబివ్వలేదు చిత్ర. సాయంత్రం 5 అయ్యేసరికి కాగితాలు అతని టేబుల్ మీదుంచి అతని సంతకాలు తీసుకోకుండానే వెళ్ళిపోయింది ఇంటికి. ప్రశాంత్ చూస్తుండిపోవడం తప్ప ఏమీ అనలేకపోయాడు.